అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ పేస్వాడ. యూపీఐ లేదా ఆన్లైన్ బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసినప్పుడు బ్యాంకుల నుంచి ఎస్ఎంఎస్లు వస్తూ ఉండటం మనం చూస్తూనే ఉంటాం. ఆ మెసేజ్లు ఉదాహరణకు విఎం ఎస్డిఎఫ్సి బీకే టీ ఇలా కనిపిస్తూ ఉంటుంది. అలా బ్యాంకు నుంచి వచ్చే ఏ మెసేజ్నైనా సరిగ్గా గమనిస్తే ఫోన్లో మెసేజ్ హెడ్డింగ్లో జేడి, ఏడి, ఏఎక్స్, సిపి, వికే అనే అక్షరాలు మెయిన్గా కనిపిస్తూ ఉంటాయి. నిజానికి వీటికి నిర్దిష్ట అర్థాలుంటాయి. Telecom Regulatory Authority of India ప్రకారం మెసేజ్లో మొదట కనిపించే J D, A D, A X, C P, V K అనే అక్షరాలు సెండర్ ఐడిని చూపిస్తాయి. జేడి అంటే జియో ఢిల్లీ అని అర్థం, అంటే జియో టెలికాం సర్వీసెస్ ద్వారా పంపిన మెసేజ్ అని అర్థం. ఏడి అంటే ఎయిర్టెల్ ఢిల్లీ అని అర్థం. ఏఎక్స్ అంటే ఎయిర్టెల్ కర్ణాటక అని అర్థం. సిపి అంటే వీడియోకాన్ పంజాబ్ అని అర్థం. వికే అంటే వోడాఫోన్ కోల్కతా అని అర్థం. విఎం అంటే వోడాఫోన్ ముంబై అని అర్థం. జేఎం అంటే జియో ముంబై అని అర్థం. టీఎం అంటే టాటా టెలి సర్వీసెస్ మహారాష్ట్ర అని అర్థం. ఇక వీటి తర్వాత కనిపించే అక్షరాలు మీ బ్యాంకును సూచిస్తాయి. ఉదాహరణకు విఎం ఎస్డిఎఫ్సి బీకే టీలో ఎస్డిఎఫ్సి బీకే అంటే ఎస్డిఎఫ్సి బ్యాంక్ అని అర్థం. ఇక చివరగా కనిపించే ఎస్, టి, పి, జి అక్షరాలు సింగిల్ అక్షరాలు మెసేజ్ రకాన్ని తెలియజేస్తాయి. ఎస్ అంటే సర్వీస్ మెసేజ్ అని, బ్యాంకులో డైరెక్ట్గా డిపాజిట్ చేసినా బ్యాంకులో ఏవైనా అప్డేట్ చేసి ఈ ఎస్ అనే సర్వీస్ మెసేజ్లు వస్తాయి. టీ అంటే ట్రాన్సాక్షన్ మెసేజ్ అని అర్థం. యూపీఐ ట్రాన్సాక్షన్ చేసినా ఓటీపీలు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ వంటి వాటికి ఈ టీ వస్తుంది. పి అంటే మార్కెటింగ్ లేదా ప్రమోషనల్ మెసేజ్లు అని అర్థం. ఇక జి అంటే ప్రభుత్వ సంబంధిత మెసేజ్ అని అర్థం. ఉదాహరణకు విఎం ఎస్డిఎఫ్సి బీకే టీ అని మెసేజ్ వస్తే వోడాఫోన్ ముంబై నెట్వర్క్ ద్వారా ఎస్డిఎఫ్సి బ్యాంక్ ట్రాన్సాక్షన్ మెసేజ్ వచ్చిందని అర్థం.